N nine TV Telugu news కి స్వాగతం. చంద్రబాబుకు సద్బుద్ధి ప్రసాదించాలని కోరుతూ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించి మాజీ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్పర్సన్ మరియు మాజీ రూడా చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి వాడకం జరిగిందంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కులమతాలకు మధ్య చిచ్చు రేపుతున్నారని మాజీ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్పర్సన్ మరియు మాజీ రూడా చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి అన్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద,
కొట్టండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఒకసారి ఒకసారి ఉండండి ఒకసారి. ఓకే
అణగదొక్కాలి.
మేడం.
బాబు కొడుతున్నా చూడండి అందరూ.
కొట్టండి.
కొట్టండి మేడం, అందరూ ఒకసారి కొట్టండి.
జై జగన్, జై జగన్. అణగదొక్కాలి, అణగదొక్కాలి, అణగదొక్కాలి.
టీడీపీ అరాచకాలు, టీడీపీ అరాచకాలు.
ఆగండి.
అన్నా
ఇలా మేడం గారు.
మేడం గారు కొద్దిగా వెనక్కి రండి. ఇంకా మీరు కూడా మీరు కూడా మీరు మీ పక్కన ఉండి అది
మేడం గారు.
వాళ్ళు రేపు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. మరి గత వారం పది రోజుల నుంచి రాజకీయాలు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం తప్పు చేసాం భగవంతుడా మమ్మల్ని కాపాడని చెప్పి మనం వేడుకుంటాం భగవంతుడిని. ఈరోజు మరి రాజకీయాల్లో ఒక కొత్త డెఫినేషన్ తీసుకొచ్చి దేవుణ్ణే రాజకీయాల్లోకి లాగేసి మరి కలియుగ దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి మీద మరి టీటీడీలో దేవస్థానం వాళ్ళు కల్తీ నెయ్యి వాడారని ఒక రకమైన ఆరోపణలు చేసి, ఆరోపణలు ఎక్కడా కూడా శానిటీ లేకపోయినప్పటికీ కూడా మరి ప్రజల్లో ఒక భయ ఆందోళన మరి సిచ్యువేషన్ తీసుకొని వచ్చి ఈరోజు కుల మతాల చిచ్చులు పెడుతున్న ఒక గొప్ప ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి వర్యులు మరి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందువల్లంటే మరి ఈరోజు ఆయన చేసిన ఎలిగేషను ఇలాగా కల్తీ నెయ్యి వచ్చిందని ఆయన ఆరోపిస్తున్నారు. కానీ మరి జూన్ నెల పన్నెండో తారీఖు నుంచి ఇదేదైతే కంపెనీ మీద ఎలిగేషన్ తీసుకొస్తున్నారో జూన్ పన్నెండో నెల నుంచి ఫస్ట్ టైం వాళ్ళు సప్లై మొదలెట్టారు. అప్పటి నుంచి కూడా నాలుగు ట్యాంకర్స్ ఓకే చేసుకుని మరి ఏదైతే మరి టీటీడీకి ఒక స్పెషల్ నిబంధనలు ఉంటాయో అన్నీ పాస్ అయ్యి మరి నెయ్యి వెళ్ళడం జరిగింది. సో లడ్డూ తయారీకి నేను ఒకటే కోరుతున్నానండి, జూన్ పన్నెండో తారీఖున సీఎం ఎవరు? చంద్రబాబు నాయుడు గారే సీఎం. సో ఈవో గారు ఈవో గారు ఆయన ఇచ్చిన నివేదికలో ఆయన చెప్పింది ఏంటి అంటే జూన్ పదిహేడో తారీఖున జూలై పదిహేడో తారీఖున ఆయనకి ఆ ముందు వచ్చిన నాలుగు నెయ్యి వాటర్ మరి నెయ్యి ట్యాంకర్ని మరి రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ రిజెక్ట్ చేసిన వాటర్ ఆ రిజెక్ట్ చేసిన నెయ్యి ట్యాంకర్ని టెస్టింగ్కి పంపితే ఇలాగా ఎస్ ఎస్ వాల్యూ తక్కువ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. సో రిజెక్ట్ చేశారు, ఎందుకు రిజెక్ట్ చేశారు అని చెప్పి పంపడం జరిగింది. సో ఆ నివేదిక జూలై ఇరవై మూడో తారీఖున వస్తే మరి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఈ నివేదిక ఎందుకు ఆపడం జరిగింది? మరి ఆ రోజున్న మరి సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారు వెంటనే అధికారుల మీద వచ్చిన రిపోర్ట్ వచ్చిన వెంటనే ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? దీంట్లో ఖచ్చితంగా ఏదో రాజకీయ కుట్ర అయితే ఖచ్చితంగా ఉంది. మరి ప్రజలందరూ కూడా ఖచ్చితంగా గ్రహించాలి. నిజంగా తప్పు జరిగే ఉంటే వెంటనే ఇరవై నాలుగో తారీఖున జూలై ఇరవై నాలుగో తారీఖున ఆయన వెంటనే యాక్షన్ తీసుకుని వెంటనే ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి సస్పెండ్ చేయాలి. ఒకళ్ళు నిజంగా వాడుంటే మరి అదే విధంగా ఈవో గారు ఆ నెయ్యి వాడలేదని ఆ నెయ్యి రిజెక్ట్ చేశారని కూడా చెప్పడం జరిగింది. నిన్న ఎక్స్ ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్లియర్ గా మరి ప్రెస్ ముందు ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఈ యొక్క టీటీడీ నిబంధనల ప్రకారం ప్రతి ఆరు నెలలకి కూడా టెండర్ కాల్ ఫర్ చేస్తారు. సో ఆ టెండర్ లో క్వాలిఫై అయ్యాక ఖచ్చితంగా ప్రతి ట్యాంకర్ కూడా త్రీ లెవెల్స్ టెస్టింగ్ జరుగుతుంది. సో ఇన్ కేస్ ఆ టెస్టింగ్ కనుక పాస్ అవ్వకపోతే అది రిజెక్ట్ అవుతుంది అని కూడా చెప్పడం జరిగింది. సో అదే విధంగా మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా సుమారు పదిహేను సార్లు మరి రిజెక్ట్ అయింది. గతంలో ఎవరైతే టెండర్ పాస్ అయ్యారో ఆ యొక్క నెయ్యి ట్యాంకర్లు పదిహేను సార్లు రిజెక్ట్ అయింది. సో అదే విధంగా జగనన్న దాంట్లో కూడా ఒక పద్దెనిమిది సార్లు రిజెక్ట్ చేశారు. సో ఇది ఇది ఒక ప్రాసెస్. సో ఏదైతే ఈ టెండర్లో పార్టిసిపేట్ చేస్తారో తర్వాత నెయ్యి యొక్క నాణ్యత మీద టెస్టింగ్లో ఎవరైతే క్వాలిఫై అయ్యారో అవన్నీ కూడా ఏంటి రిజెక్షన్ అన్నది ఒకవేళ ఆ యొక్క నామ్స్ ప్రకారం వాళ్ళు రాకపోతే కనుక ఆ నెయ్యి మీట్ అవ్వకపోతే అది ఏంటి అవి రిజెక్ట్ చేస్తారు. సో ఆ ప్రాసెస్లోని ఇది రిజెక్ట్ అయి ఉంటుంది తప్ప, సో రిజెక్ట్ అయిన నెయ్యి వాడారు అని చెప్పి ఎక్కడా కూడా ఈవో స్టేట్మెంట్ ఇవ్వలే. ఈరోజు ఒక భయభ్రాంత సిచ్యువేషన్ తీసుకొని వచ్చి ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది అని చెప్పి ఈరోజు కుల మతాలు మరి రేకెత్తించడం అసలు కరెక్ట్ కాదండి. ఈరోజు సీఎంగా ఎవరు తప్పు చేసినా సరే మట్టిలో కలిసిపోతారని తెలియజేస్తూ ఆ స్వామి వారికి ఒకటే చెప్తున్నానండి, ఈ రోజున ఈ బుద్ధి వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ తప్పు చేయలేదని ఖచ్చితంగా ఈ ప్రజలందరినీ కూడా ఈ యొక్క ప్రభుత్వం నుంచి, ఈ యొక్క కుయుక్త రాజకీయాల నుంచి కాపాడమని మన భగవంతుడిని కోరుకుంటూ, అదేవిధంగా మరి.